హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు ఎలక ఎంత బీభత్సం చేసిందో. మన సీసీ కెమెరా ఫుటేజ్ మొత్తం ఉండే వైర్లన్నీ కొరికి పాడేసింది అనమాట. ఇక్కడ చూసుకుంటే ఎక్కడంటే అక్కడ కొరికేసింది. ఇలా ఉన్నప్పుడు ఇమీడియట్గా మనం రెస్పాండ్ అయ్యి వెంటనే చేయించుకుంటాం అనమాట. ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయకూడదు. మనకి కెమెరా ఆఫ్ అయిందన్న వెంటనే ఫస్ట్ తీసుకుపోయి ఎలక్ట్రీషియన్ వాళ్ళని పట్టుకొని పోయి మొత్తం టెక్నీషియన్ని మొత్తం చేయించుకున్నారనమాట. కాకపోతే ఇట్లా ఎలకలు రాకోకుండా భద్రంగా చేయించుకోవడానికి ఈసారి నెక్స్ట్ టైం బందోబస్తుతో మొత్తం ఈ అట్ట అవన్నీ పెట్టేసి చేయించుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్, ఎలకల బాధ ఉండకూడదు అని చెప్పి. ఓకేనా? ఇది ఏమంటారు మరి, ఎంసీలు అంటారు కదా, ఆ ఎంసీలు రెండు పెట్టి చేస్తున్నాడు అనమాట అన్న శేఖర్ అన్న అని చెప్పి. అదిగో ప్లేట్ మొత్తం బిగించేశాడు. ఒకవేళ ఎలక వచ్చినా బ్యాక్ సైడ్ వస్తాయన్నమాట. ఇక్కడ వైర్ ఏమీ కట్ చేయకోకుండా బందోబస్తుగా రిపేర్ చేస్తున్నాడు అనమాట. మనకి ఎంసీలు మొత్తం పెట్టేస్తే అది ఆటోమేటిక్గా ఆరిపోతుంది అనమాట. వేడిగా ఉంటుంది అది కొద్దిగా. అవి రెండు మిక్స్ చేసినప్పుడు కొంచెం వేడిగా అనిపిస్తుంది. అవి రాకోకుండా కొద్దిగా చల్లబడినాక చాలా గట్టిగా తయారవుతుంది అనమాట. మనకి ఎలక దూరకోకుండా మొత్తం రెడీ చేస్తున్నాడు అన్న. చూడొచ్చు మనకి మొత్తం ఇక ఎంత భద్రంగా చేసి పెట్టుకొని ప్రతిదీ చిన్న చిన్నది కూడా ఇంపార్టెంటే ఫ్రెండ్స్. మనం నెగ్లెక్ట్ చేయకూడదు ఏదైనా కానీ. ఆ సమస్యకి పరిష్కారం, సమస్యలు చాలా వస్తుంటాయి అన్నమాట. మనం ఏ వ్యాపారం పెట్టినా కూడా సమస్యలు చాలా వస్తుంటాయి. చిన్న సమస్యని వెంటనే పునాదిలో మామూలు లాస్ట్ వరకు చూడకోకుండా చిన్నగా ఉన్నప్పుడే మొత్తంగా ఆ సమస్య నెక్స్ట్ టైం ఎప్పుడు రాకుండా చేసుకోవాలి. అప్పటికప్పుడు కాకోకుండా ఇంకా ఆ సమస్య నెక్స్ట్ టైం ఎప్పుడు రాకూడదు అన్న ఉద్దేశంతో కొద్దిగా అమౌంట్ ఖర్చు అయినా పర్వాలేదు, నెక్స్ట్ టైం ఆ సమస్య రాకూడదు అన్న ఉద్దేశంతో చేసుకోవాలి ఏ సమస్య అయినా కానీ. అలానే నెక్స్ట్ టైం ఇంకా ఎలకలు వచ్చినా కూడా ఇవి కొరకపోకుండా మొత్తం శాశ్వత పరిష్కారం లెక్క చేస్తున్నాం అనమాట. మనకి దీనికి ప్రతిసారి ఇదే ఉండకూడదు కదా, అందుకని ఇది ఎలకలు రాకోకుండా ఆ ప్లేట్ అవన్నీ ఫిట్ చేపిస్తున్నా సపరేటు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఇంత లోపలికి దూర దాన్ని సీల్ చేసినాడు, పైన ప్లేట్ పెట్టి బిగిస్తాడనమాట. ఇంకా లోపలికి రాలేవు, బ్యాక్ సైడ్ రాలేవు అనమాట. ఎలా వచ్చినా మనకేం డ్యామేజ్ కాకోకుండా మొత్తం క్లియర్గా బందోబస్తుగా రెడీ చేపిస్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? మనం ఎంత కష్టపడతామో అవన్నీ చేయాల్సిందే ఫ్రెండ్స్. మన జియో ఫైబర్ బాక్సు ఇదిగో చూడండి అన్న, మొత్తం అక్కడ ఇంత ఇక్కడ ఇంత కట్ చేస్తాయి అవి. ఆ ఎలకలు అనేవి చాలా ఇబ్బంది అనమాట. ఇక మన పిల్లలు మన కోళ్ళు అన్నీ చూసుకోవచ్చు ఇక్కడ. ఇక్కడ ఇవి పెట్టిన ఎగ్స్ కూడా ఉంటాయి. ఇక ఇదిగో చూడండి ఎగ్స్ ఉన్నాయి చూడండి. ఈ ఎగ్స్ ఎక్కువైపోతున్నాయి ఫ్రెండ్స్. ఇవి ఇంక్యుబేటర్లో పెట్టేస్తాం మనం. మన నెక్స్ట్ వీడియోలో ఇంక్యుబేటర్లో పెట్టేది కూడా చూపెడతాను మీకు కంపల్సరీ. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ మీరందరూ ఇలాగే సపోర్ట్ ఇవ్వాలని చాలా thanks friends. Bye bye, thank you so much. Like చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.